తాజాంశాన్ని చూస్తున్నాం. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం సీఐఐ భాగస్వామ్యంతో కన్సల్టేటివ్ ఫోరం ఏర్పాటు చేసింది. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అడిగి తెలుసుకుందాం. కృష్ణ, కన్సల్టేటివ్ ఫోరం చైర్మన్ గా ఎవరిని నియమించారు, వివరాలేంటి?
ఏదైతే రాష్ట్రంలో పెట్టుబడులు ఆకర్షించడమే ప్రధాన లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకుందో దీనికి సంబంధించి వేగంగా అడుగులు వేస్తుంది. ఇందులో భాగంగా వచ్చే ఐదేళ్లలో మొత్తంగా చూస్తే కనుక ఇరవై లక్షల మేరకు ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి అటు ప్రైవేట్ రంగంలో కానీ ప్రభుత్వ రంగంలో కానీ ఎన్నికల హామీలో భాగంగా కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా ప్రకటించింది. ఈ దిశగా ఈ కన్సల్టేటివ్ ఫారం అనేది కీలకంగా వ్యవహరించనుంది. దీనికి మంత్రి నారా లోకేష్ చైర్మన్ గా వ్యవహరించనున్నారు. ఏదైతే ఇటీవల విజయవాడలో జరిగిన సీఐఐ ఉమ్మడి భాగస్వామ్య సదస్సులో దీనికి సంబంధించి వాళ్ళు విజ్ఞప్తి మేరకు ఏదైతే ప్రభుత్వానికి అలాగే పెట్టుబడిదారులకు మధ్య వారధిగా ఒక ఫారం అనేది ఉంటే దానికి సంబంధించి ఈ పెట్టుబడుల ఆకర్షణకు కానీ లేకపోతే సులభతర వాణిజ్యానికి కానీ ఎంతో కీలకంగా వ్యవహరిస్తుందన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇందులో ఇందుకు అనుగుణంగానే ఈ కన్సలేట్ ఈ కన్సల్టేటివ్ ఫారం అనేది ఏర్పాటైందని చెప్పాలి. మొత్తంగా చూస్తే కనుక కేవలం ఈ సదస్సు జరిగిన వారం రోజుల్లోనే ఈ కన్సల్టేటివ్ ఫారం ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం కీలక నిర్ణయం అనేది తీసుకుంది. ఇందులో ప్రధానంగా కనుక చూస్తే నారా లోకేష్, మంత్రి నారా లోకేష్ దీనికి చైర్మన్ గా వ్యవహరిస్తారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి వైస్ చైర్మన్ గా వ్యవహరించుకు వ్యవహరించనున్నారు. వీరిద్దరితో పాటు మరో పద్నాలుగు మందితో కూడిన బృందం ఈ ఫారం లో ఏర్పాటు చేశారు. ఇందులో సభ్యులుగా అటు ఆర్అండ్బి ముఖ్య కార్యదర్శి, అలాగే పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి, ఇంధన శాఖ ముఖ్య కార్యదర్శి, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి, రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి, అలాగే జలవనరుల శాఖ ముఖ్య కార్యదర్శి, ఆ పంచాయతీరాజ్ ముఖ్య కార్యదర్శి, జేఏడి ముఖ్య కార్యదర్శి, అలాగే పర్యాటక శాఖ ముఖ్య కార్యదర్శి, IT ముఖ్య కార్యదర్శులతో పాటు అటు A P E D chief executive officer, అలాగే C I A P state council chairman, vice chairman, కార్యదర్శి, ఇలా మొత్తం పదహారు మందితో కూడిన బృందాన్ని ఈ మేర ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే మొత్తంగా చూస్తే కనుక అటు పెట్టుబడిదారులకు ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి వారధిగా వ్యవహరిస్తూ రాష్ట్రంలో ఉద్యోగాల కల్పన విషయం అయితే కానీ, సులభతర వాణిజ్య వ్యవహారం కానీ, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కి అనుకూల వాతావరణం కల్పించేందుకు మాత్రమే ఈ ఫోరం అనేది ఏర్పాటైందిగా తెలుస్తుంది సార్.
ధన్యవాదాలు కృష్ణ.